TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేకవీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఈ వారము మనందరికీ కూడా గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. ముందుగా శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో ఉన్నాడు. అలాగే కుజ బుధులిద్దరూ కూడా వృశ్చిక రాశిలోకి వచ్చారు. రవి మరి తులారాశి సంచారము, శుక్రుడు కన్యా రాశిలో ఉన్నారు. గురుడు వచ్చేసరికి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క రాశుల గ్రహాల స్థితిగతులను అనుసరించి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఈ వారం ఇస్తారో చూద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకుంటారు. మీరు ఎక్కడికి వెళ్ళినా సూపర్ సక్సెస్ అవుతారు. మీరు భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఇంకా కొనసాగుతూనే ఉంటాయి. మీరు కోర్టుల్లో వేసుకున్నటువంటి కేసులన్నీ కూడా ఇంకా అలా జరుగుతూనే ఉంటాయి. అష్టమ కేతుగ్రహ కారణంగా ఆత్మహత్య చేసుకోవాలని మీకు పదే పదే అనిపిస్తూ ఉంటుంది. డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. అయితే భార్య వలన డిప్రెషన్కి వెళ్ళి భార్య వలన చనిపోవాలండి అనుకునేటటువంటి వాళ్ళు, లేదా ఒక స్త్రీ వేరే స్త్రీతో అక్రమ సంబంధాలు పెట్టుకుని ఆమె ఇచ్చేటటువంటి ప్రెషర్తో మీరు ఇంట్లో భార్యకి చెప్పలేక ఇలా రకరకాల బాధలతో మీరంతా మదన పడేటటువంటి వాళ్ళంతా కూడా భాగ్యంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వలన మీ భార్య సహాయంతో అటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు. అయితే తీవ్రతరం కాకుండా తోటి స్త్రీలు అందరూ కూడా మీకు సహకరించడము ఇవన్నీ కూడా మీకు అదృష్టానికి ఒక చిహ్నంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క సోదరులు కానీ అక్కా చెల్లెళ్ళు కానీ అంతా కూడా మీకు మీ మీ అదృష్టంతో వాళ్ళంతా కూడా ఎదగడము, వాళ్ళు గొప్పవారిగా మరి చేయడము జరుగుతుంది. గొప్ప గొప్ప తీర్థక్షేత్రాలకన్నింటికి కూడా వాళ్ళు మీతో పాటు రావడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి.
కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా మల్టీ కలర్డ్ వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకందరికీ కూడా మీ యొక్క సోమవారం నాడు ఉదయం 7 గంటలకు దానం చేసుకోండి. ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం లేదా ధూమావతి యొక్క మంత్ర అనుష్ఠానాన్ని జపాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు శుభమస్తు.